అండ్ ఇంకొకటి మార్కెట్‌లో బాగా సేల్ అవుతున్న product and the same time చాలామంది సెలబ్రిటీస్ ఇది వాడతారని వాడుతున్న ప్రోడక్ట్ ఏంటంటే కొలాజిన్, ఎక్స్టర్నల్ కొలాజిన్ ఇంటేక్ అనమాట. అది త్రూ టాబ్లెట్స్ ద్వారా కానీ ఇంజెక్షన్స్ ద్వారా కానీ కొలాజిన్ తీసుకుంటే మన స్కిన్ ఎలాస్టిసిటీ బాగుంటుంది, ఏజింగ్ అనేది ఫాస్ట్గా అవ్వదు అని. సో మీరు చెప్పండి, is that correct?
Collagen చాలా ఇంపార్టెంట్ అండి. అది మన నెయిల్స్లో ఉంటుంది, స్కిన్లో ఉంటుంది, జాయింట్స్లో ఉంటుంది.
హ్మ్.
అది న్యాచురల్గా తగ్గిపోతూ ఉంటుంది మనం ఏజ్ పెరుగుతూ ఉంటే. అవును, ఏజ్ పెరుగుతున్నప్పుడు అది తగ్గిపోతుంది కాబట్టి యాడ్ చేసుకోవడం వల్ల మన skin health, hair health, joint health బాగుంటుంది. అయితే కొలాజన్లో వేరే వేరే రకాలు ఉంటాయి. పౌడర్స్ ఉంటాయి, ట్యాబ్లెట్స్ ఉంటాయి.
హ్మ్.
దానిలో మళ్ళీ పెప్టైడ్స్ అని ఉంటాయి. పెప్టైడ్స్ అంటే చిన్న చిన్న మాలిక్యూల్స్ బాడీలోకి బాగా వెళ్తాయి, సెల్స్లోకి బాగా వెళ్తాయి. కొల్లాజన్ పెప్టైడ్స్ మంచివి.
హ్మ్.
అలాగే దాంట్లో మెరీన్ కొలాజన్, బొవైన్ కొలాజన్ అంటే ఆమ్, ఆవుల నుండి వచ్చే collagen, sea food, sea water, sea animals నుండి వచ్చే కొలాజన్, రెండు రకాలు ఉంటాయి. కొంతమందికి సీ ఫుడ్ ఎలర్జీ ఉంటుంది, వాళ్ళకి మెరీన్ కొలాజన్ సూట్ అవ్వదు.
హుహు.
కాబట్టి మనకి ఏది సూట్ అవుతుందో అవ్వదో చూసుకోవాలి.
హ్మ్.
అన్- ఒకరు అది వాడుతున్నారు కదా అని సేమ్ కాపీలాగా వాడకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనకి ఏది సూట్ అవుతుందో కనుక్కొని, మనకి ఎలర్జీస్ ఏమున్నాయి ఏంటి తెలుసుకొని తీసుకోవాలి.
హ్మ్.
అలాగే మార్కెట్లో చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి.
ఓ, చాలా పెద్ద బిజినెస్ అది. ఇప్పుడు కొలాజిన్ అనేది పౌడర్స్ ఫార్మాట్లో వస్తుందని చాలా మంది సజెస్ట్ చేస్తున్నారు.
అవును.
ఆ, అంటే బట్ అన్ని
కానీ అవి సర్టిఫైడ్ ప్రోడక్ట్సా లేదా చూసుకోవాలి.
How do they అంటే సర్టిఫైడ్ అంటే ఎలా?
మనకి సర్టిఫైడ్ ప్రోడక్ట్స్ అంటే ఎఫ్ఎస్ఎస్ఏఐ, జిఎంపి సర్టిఫైడ్ అని ఇలా ముద్రలు ఉంటాయి. ఆ సర్టిఫైడ్ ప్రోడక్ట్సా లేదా అని ఆ మార్క్స్, ట్రేడ్ మార్క్స్ చూడాలి ఆ, మనం కొంటున్నప్పుడు.
హ్మ్. హుహు.
అలా చూసుకొని తీసుకోవడం బెటర్.
అండ్ పెప్టైడ్స్ అన్నారు కదా, కొలాజిన్ పెప్టైడ్స్ అది ఎలా దొరుకుతుంది అంటే ఎట్లా?
కొలాజన్ పెప్టైడ్స్ కూడా మనకి పౌడర్ ఫామ్లోనే దొరుకుతుంది.
హుహు.
అంటే ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది, ఈజీగా బాడీకి అబ్జార్బ్ అయిపోతుంది. సో అవి కూడా మనకి పౌడర్ ఫామ్లో దొరుకుతాయి, కొలాజన్ పెప్టైడ్స్ అనేవి కూడా.
ఓకే, ఇప్పుడు కొలాజిన్ తీసుకునే వాళ్ళు వాళ్ళు పర్చేసింగ్ కొల ఐదర్ సజెషన్ తీసుకొని డాక్టర్ దగ్గర తీసుకోవాలి, లేదు వాళ్ళందరికీ వాళ్ళు వాడాలనుకుంటే it's not correct, it's not
వాళ్ళంతట వాళ్ళు వాడాలనుకుంటే ఫస్ట్ థింగ్ అదే సర్టిఫైడా కాదా అని చూసుకోవాలి.
అది పెప్ పెప్టైడ్స్ ఎలా అడగాలి వాళ్ళు?
మంచి ప్రోడక్టా లేదా.
ఇన్ కేస్ మెడికల్ షాప్కి వెళ్ళి వాళ్ళు పెప్టైడ్స్, కొలాజిన్ పెప్టైడ్ తీసుకో
చాలా వరకు జనరల్ ఫార్మసీస్లో మనకు దొరకకపోవచ్చు మనకు కావాల్సిన పెప్టైడ్స్.
హుహు. హ్మ్.
కాబట్టి అది డాక్టర్ దగ్గరికి వెళ్ళి రాయించుకొని తీసుకుంటే better.
Better. Okay, concerned dermatologist అయినా ఎవరైనా.
ఎవరైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగి తీసుకుంటే బెటర్.
ఓకే. ఈ మధ్య ఎక్కువ చూస్తున్నాము, మీ బయోలాజికల్ ఏజ్ తెలుసుకోవడం ఎలా అని కూడా అంటున్నారు. అంటే మన ఏజ్ ఏంటో నాకు తెలుసు, నా ఏజ్ ఏంటో నాకు తెలుసు. What is his biological age?
<chuckles> ఆహ్, మనం బర్త్‌డేలు ఏం చేసుకుంటామో అది మన క్రోనలాజికల్ ఏజ్. అది మనందరికీ తెలుసు.
ఓకే. ఆ!
కానీ మన శరీరం అదే ఏజ్ ఉంది అనే అవసరం లేదు. నేను నా జీవనశైలి ఎలా ఉంది, నా ఆహ- ఆహార పదార్థాల లైఫ్ ఎలా ఉందన్న దాన్ని బట్టి నా ఏజ్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, నా ఇంటర్నల్ బాడీ ఏజ్. దాన్ని బయోలాజికల్ ఏజ్ అంటాం. కాబట్టి మన బర్త్డే ఏజే మన బాడీ ఏజ్ అవ్వాల్సిన అవసరం లేదు.
హుహు.
అందుకని ఎవరైతే బాగా ఆహ్, రోజు ఆహ్, ఆహారం బాగా తీసుకుంటారో, జీవనశైలి బాగుంటుందో, ఎక్సర్సైజ్ బాగా చేస్తారో, వీళ్ళ బయోలాజికల్ ఏజ్ కొంచెం తక్కువ ఉంటుంది.
హుహు.
అయితే దీనికి సింగిల్ టెస్ట్ ఏదైనా ఉంటుందా అంటే అది సింగిల్ టెస్ట్తో చెప్పలేం. ఎందుకంటే చాలా కాంప్రహెన్సివ్గా చూడాలి. ఎందుకంటే ఒక ఏజ్ అనేది కాంప్లెక్స్ ప్రాసెస్. దానికి ఒక ఇంటర్నల్ ఏజ్ ఇవ్వాలి అంటే ఏమేమి చూడాలి?
హ్మ్.
బ్లడ్లో అంటే మనం కొలెస్ట్రాల్ చూస్తాము, షుగర్స్ ఎలా ఉన్నాయో చూస్తాము. అలాగే మెజర్మెంట్లో మన వేస్ట్ టు హిప్ రేషియో, అంటే నడుం భాగం తుంటి భాగము మెజర్ చేసినప్పుడు, దానికి కొలతలు తీసుకున్నప్పుడు, ఆడవాళ్ళైతే waist to hip ratio zero point eight five కన్నా ఎక్కువ ఉంటే, లేదు మగవాళ్ళల్లో జీరో పాయింట్ నైన్ కన్నా ఎక్కువ ఉంటే వాళ్ళకి టైప్ టూ డయాబెటీస్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, గుండె జబ్బులు కానీ వచ్చే ప్రమాదం ఎక్కువ.
హ్మ్. హుహు.
అందుకనే ఈ కొలతలు కూడా ఇంపార్టెంటే. ఇంతకుముందు బిఎంఐ అని చూసేవాళ్ళం, బాడీ మార్క్స్ ఇండెక్స్, అంటే మీ హైట్కి మీరున్న వెయిట్ ఎంత అని.
హ్మ్.
కానీ దాంట్లో కొన్ని లోపాలు ఉంటాయి.
హ్మ్.
ఎలా? బాగా ఎక్సర్సైజ్ చేసే అతను ఉంటాడు, అతనికి మసిల్ ఎక్కువగా ఉంటుంది. మీరు బిఎంఐ చూస్తే ఎక్కువగా ఉంటుంది, అంటే కొవ్వు ఎక్కువ ఉన్నట్టు కాదు కదా. అందుకని మనకు కరెక్ట్గా తెలవాల్సింది బాడీ కాంపోజిషన్ అనాలిసిస్. అంటే బాడీలో కండరాలు ఎన్ని ఉన్నాయి, కొవ్వెంత ఉంది, ఎముకల క్వాలిటీ ఎలా ఉంది, బోన్ ఫ్యాట్ మసిల్ రేషియో, ఇది ముఖ్యమైనది బిఎంఐ కన్నా.
హుహు.
సో ఇవి తెలియాలి. బ్లడ్ మార్కర్స్ ఇంతకుముందు చెప్పాము. ఇది కాకుండా మనకి కొత్తగా ఎపిజెనెటిక్ క్లాక్స్ అని వచ్చాయి. అంటే ఏంటి, మనకందరికి ఒక బ్లూ ప్రింట్ ఉంటుందా, మన బాడీ ఇలా తయారవ్వాలని మన అమ్మలు మనకి పుట్టినప్పుడు మనకు ఒక డిఎన్ఏ జీన్స్ ఉంటాయి.
<clears throat> హ్మ్. హ్మ్.
అది మన బ్లూ ప్రింట్.
హ్మ్.
అది మనం చేంజ్ చేయలేం. అది మనకి ఫ్యూచర్లో ఎలాంటి జబ్బులు వస్తాయి అనేది ఒక ten percent ten to fifteen percent decide అయి ఉంటుంది.
హ్మ్.
అంటే eighty to eighty five percent తర్వాత మనం ఎలాంటి ఆహారం తీసుకుంటాము, ఎల్ వ్యాయామం చేస్తామా లేదా, స్ట్రెస్ఫుల్గా ఉంటామా, నిద్ర ఎలా పోతున్నాము, జీవనశైలి ఎలా ఉంది అన్న దాన్ని బట్టి ఆ మిగతా ఎనభై ఐదు పర్సెంట్ డిసైడ్ అవుతుంది.
హుహు.
దీన్ని ఎపిజెనెటిక్స్ అంటాము. అంటే జీన్స్ చుట్టూ మనం చేసే మార్పులు ఏంటి అని. దీన్ని డిఎన్ఏ చుట్టూ జరి జరిగే మార్పుల్ని గమనించి వచ్చిన టెస్ట్ ఎపిజెనెటిక్ టెస్ట్.
హుహు.
కొంచెం ఏదైనా ఒక టెస్ట్ దగ్గరగా ఉందా అంటే అది ఎపిజెనెటిక్ టెస్ట్ అనమాట.
ఓకే.
కాకపోతే ఆ సింగిల్ టెస్ట్ చూడకూడదు.
హ్మ్.
నేను ఇంతకుముందు చెప్పిన విధంగా బ్లడ్లో ఎలా ఉన్నాయి చేంజెస్, ఈ హిస్టరీ ఎలా ఉంది, ఎపిజెనెటిక్ టెస్ట్ అనేది బయోలాజికల్ ఏజ్ తెలుసుకునేయడానికి అవకాశం ఉంది.
హ్మ్.
అయితే ఇప్పుడు ఈ లాస్ట్ మూడు నాలుగు సంవత్సరాల్లో వచ్చిన టెస్ట్ ఇది.
హ్మ్.
ఫ్యూచర్లో మనకి ఇంకా కొత్త టెస్ట్లు వస్తాయి, కానీ బేసిక్స్ మనం మర్చిపోకూడదు.
హ్మ్.
బేసిక్స్ ఏంటి? నడుం భాగం తుంటి భాగం రేషియో అని చెప్పాను. మన మసిల్ బోన్ ఫ్యాట్ రేషియో అని చెప్తున్నాము. అంటే బాడీ ఫ్యాట్ పర్సంటేజ్ ఎంత ఉంది, బ్లడ్లో ఈ లిపిడ్ ప్రొఫైల్స్ కానీ, బ్లడ్ షుగర్స్ కానీ, విటమిన్ ప్రొఫైల్స్ కానీ, హోమోసిస్టీన్, లైపోప్రోటీన్ ఇవన్నీ ఎలా ఉన్నాయి, ఇవన్నీ బేసిక్స్.
హ్మ్.
వీటితో పాటు ఆ డిఎన్ఏ చుట్టూ జరిగే మార్పులు, ఇవన్నీ మనం తెలుసుకుంటాం. ఓకే, బయోలాజికల్ ఏజ్ ఏంటి తెలుసుకున్నాం, ఇలా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి,
హ్మ్. ఏజ్ తగ్గించుకోవచ్చా?
నెక్స్ట్ ఏంటి, ఎలా తగ్గించుకోవచ్చు, తగ్గిస్తే ఎలా తగ్గించాలి?
హ్మ్. హ్మ్.
ఫస్ట్ వ్యాయామం చేస్తున్నారా లేదా? అస్సలు చేయని వ్యక్తి అయితే మొదలు పెట్టాలి.
హ్మ్.
ఎలా? వారానికి కనీసం నూట యాభై నిమిషాలు మోడరేట్ ఎక్సర్సైజ్, అంటే బ్రిస్క్ వాకింగ్ కానీ, యోగా కానీ, స్విమ్మింగ్ కానీ, ఏరోబిక్స్ కానీ ఇలాంటివి. లేదంటే డెబ్బై ఐదు నిమిషాలు ఫాస్ట్ హై ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్, అంటే ఫాస్ట్ బైకింగ్, హైకింగ్ ఇలాంటివి.
హ్మ్.
కానీ ఇవి చేస్తే సరిపోతుందా? లేదు. మనము వృద్ధాప్యం వచ్చినాక, ఓల్డేజ్ వచ్చినాక ఆరోగ్యంగా ఉండాలంటే
హ్మ్.
ఏజ్ ఎంటర్ అయ్యేటప్పుడు, యాభైలు ఎంటర్ అయ్యేటప్పుడు మన మసిల్ కండరాలు బాగుండాలి. అప్పటికే కండరాలు తక్కువగా ఉన్నాయంటే మీకు డెఫినెట్గా ఈ జబ్బులు తొందరగా వచ్చేస్తాయి.
హ్మ్.
ఇవి నాలుగు: డయాబెటీస్, హైపర్ టెన్షన్, కార్డియాక్ జబ్బు, క్యాన్సర్లు, స్ట్రోకు, ఇవి.
హ్మ్.
అయితే ఎందుకంటే నలభై తర్వాత, నలభై సంవత్సరాలు దా ఒకసారి దాటామంటే ప్రతి సంవత్సరానికి వన్ పర్సెంట్ మజిల్ పోతుంది.
హ్మ్.
కానీ దాంతో వచ్చే ప్రాబ్లం ఏంటి? మజిల్ పోతూ ఉంటే మనం తినే ఫుడ్ ఎనర్జీగా మారకుండా కొవ్వుగా మార్చి వెయిట్ పుట్ ఆన్ అవుతాం.
హ్మ్.
మెల్లగా ఇన్సులిన్ రెసిస్టెన్స్లోకి వెళ్తుంది. అంటే మెటబాలిక్ ఫ్లెక్సిబిలిటీ తగ్గిపోతుంది, మెటబాలిక్ హెల్త్ డిస్ట్ అప్పటి నుండి డిస్టర్బ్ అవుతుంది.
హ్మ్.
అదేంటంటే నేను నలభై వరకు బాగానే ఉండదని, నలభై తర్వాత అన్ని మార్పులు చూస్తున్నా అంటారు కదా, ఇది ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది మొదలవుతుంది.
హ్మ్.
దీన్ని తగ్గించుకోవడానికి మనం స్ట్రెంగ్త్ ట్రైనింగ్, రెసిస్టెన్స్ ట్రైనింగ్ చేసుకున్నప్పుడు ఈ కండరాలు కోల్పోయే కెపాసిటీని తగ్గిస్తాం.
హ్మ్. హ్మ్.
మజిల్ లాస్ తగ్గుతుంది. మజిల్ లాస్ తగ్గినప్పుడు మెటబాలిజం బాగుంటుంది. అంటే మనం జబ్బుల్ని దూరంగా నెట్టుతున్నట్టేగా.
హ్మ్.
సో అది అది కాకుండా ఫుడ్లో ఏం మార్పులు చేసుకోవాలి? మొదటిగా ఎవరైనా refined oils, refined seed oils, sunflower oil, canola oil, rice bran oil ఇవన్నీ మనం వాడుతున్నట్లయితే ఫస్ట్ ఇవి తీసేయాలి.
అసలు మనకు మార్కెట్‌లో ఉన్నవే అవి కదా!
అవి రిఫైన్డ్ ఆయిల్స్.
ఆ!
మనం కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ వాడుకోవాలి. కోల్డ్ ప్రెస్డ్ అంటే గానుగ నూనెలు ఫ్రెష్గా చేసేవి.
హ్మ్.
అవి కొబ్బరి నూనె కానీ, లేదంటే గానుగ నూనెనే రైస్ బ్రాన్ కానీ, గానుగ నూనె, నల్ల నువ్వుల నూనె, ఇవి వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి కూడా తక్కువ వాడాలి. ఎందుకంటే ఈ నూనెలు ఈ మన మోడర్న్ డేస్ వచ్చినాక తయారైనవి. ఈ పాతకాలంలో ఎంత ఎక్కువ నూనె వాడేవాళ్ళం కాదు.
హ్మ్.
సో ఈ నూనెల వల్ల మనకు బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది. సో ఈ నూనెలు తగ్గించుకోవాలి.
హ్మ్.
అలాగే ఫుడ్ వండే విధానంలో ఎక్కువ డీప్ ఫ్రైడ్ ఫుడ్స్, బాగా గ్రిల్ చేసిన ఫుడ్స్ ఇవి తినకూడదు.
హ్మ్.
ఎందుకంటే దానిలో క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్ పెరుగుతాయి.
హ్మ్.
బాగా డీప్ ఫ్రైడ్ ఫుడ్స్లో నైట్రేట్స్ పెరగడము ఇలాంటివి జరుగుతాయి. సో ప్రో అలాగే షుగర్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ తినకూడదు. Sugar is directly related to inflammation.
హుహు.
బాడీని ఇన్ఫ్లేమ్ చేస్తుంది.
హ్మ్.
సో షుగర్ తగ్గించుకోవాలి, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ తగ్గించుకోవాలి. అంటే బాగా ప్రాసెస్ చేసి పీచు పదార్థం తీసేసిన ఫుడ్స్, పిండి పదార్థాలు తక్కువ చేసి గి అన్ ఇప్పుడు రై గోధుమ పిండి బదులు ఫుల్ గోధుమలు వాడటం కానీ ఇలాంటివి.
హ్మ్.
సో ప్రాసెస్డ్ ఫుడ్స్ తగ్గించుకొని, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ తగ్గించుకొని, ఈ seed oils, refined seed oils కనుక తగ్గించుకుంటే మనం బాడీని యాంటీ ఇన్ఫ్లమేటరీగా వెళ్తుంది. అది కాకుండా ప్లేట్లో కూరగాయలు ఎక్కువ ఉండేలాగా రోజు మా కూరగాయలు మార్చి మార్చి తినడము, ఫ్రూట్స్ తీసుకోవడము, నీళ్లు బాగా తీసుకోవడము, హోల్ ఫుడ్స్ తీసుకోవడం ద్వారా మనం మార్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇదే కాకుండా తినే పద ప పద్ధతిలో కూడా కొంచెం మార్పులు చేసుకోవాలి.
హ్మ్.
ఫస్ట్ మనం కూరగాయలతో మొదలు పెట్టాము అనుకోండి తినడం, అది ఆల్రెడీ స్వెల్ అయిపోతుంది పొట్టలో.
హ్మ్.
తర్వాత వచ్చే ఫుడ్ని స్లోగా అబ్జార్బ్ చేసుకుంటుంది.
హ్మ్.
అదే తినడం తినడం అన్నంతో మొదలు పెట్టామనుకోండి ఎక్కువ తినేస్తాం.
హుహు.
ఎందుకు? ఆ స్విచ్ ఆన్ అవ్వదు, కడుపు నిండింది అనే స్విచ్ తొందరగా ఆన్ అవ్వదు.
యాహ్! హ్మ్.
అదే మనము కూరగాయలు ఫస్ట్ తిని దానిలో ఫైబర్, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చే ఫుడ్ని తక్కువ తీసుకుంటుంది.
హ్మ్.
తర్వాత ప్రోటీన్ ఉన్న ఫుడ్ అంటే పప్పులు, చికెన్ ఇలాంటివి తీసుకున్నప్పుడు కడుపు నిండింది అనే ఒక హార్మోన్ ఉంటుంది, పెప్టైడ్ వైవై అంటాం, అది యాక్టివేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
నీకు నిండింది ఇంకా తక్కువ తినొచ్చు అని.
హ్మ్.
నెక్స్ట్ ఫ్యాట్స్, నెయ్యి వేసుకుంటాం కదా, నెయ్యి కానీ కొబ్బరి కానీ కొబ్బరి నూనె కానీ ఇలాంటివి ఏమైనా కొబ్బరి వేసి చేసుకున్నప్పుడు, లేకపోతే ఆలివ్స్ కానీ ఇలా ఇలాంటివి తిన్నప్పుడు కూడా కడుపు నిండుతుంది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మనము అన్నము అవి తీసుకోవచ్చు.
హుహు.
దాంతో ఇలా ఒక ఇలాంటి ఒక శైలిలో తింటే కూడా మార్పులు చాలా జరుగుతాయి.
హ్మ్. ఓకే.
సో ఇలా ఫుడ్ది స్లీప్ కనీసం ఆరు నుండి ఎనిమిది గంటల వరకు రోజు సేమ్ టైం పడుకొని లేసేటట్టుగా ప్లాన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
బాడీకి కూడా ఒక అలారం ఉంటుంది, బాడీకి కూడా ఒక క్లాక్ ఉంటుంది. ఇవాళేమో ఎనిమిదింటికి పడుకొని రేపు పన్నెండింటికి పడుకొని మళ్ళీ ఎల్లుండ పదింటికి పడుకొని బాడీకి ఒక టైం సింక్ లేకుండా ఉండకూడదు. ప్రతిరోజు ఒక నియర్లీ సేమ్ టైంకి పడుకోవడం ఇంపార్టెంట్.
హ్మ్.
ఇది కాకుండా స్ట్రెస్ స్ట్రెస్ డైరెక్ట్గా అన్ని జబ్బులకి కారణమే.
హ్మ్.
స్ట్రెస్ కొంచెం ఇంపార్టెంటే. ఇప్పుడు నేను పాడ్కాస్ట్ ఉంది, స్ట్రెస్ఫుల్గా ఉంటాను, దానివల్ల బాగా చేస్తాను, అది ఓకే.
హ్మ్. హ్మ్.
టెస్ట్ ఉంది, కొంచెం స్ట్రెస్ఫుల్గా ఎక్కువ చదువుతాను, బాగా రాస్తాను, తర్వాత ఓకే. తర్వాత ఆగిపోవాలి స్ట్రెస్, కంటిన్యూ అవ్వద్దు.
హ్మ్.
నేను ఇంటికి వెళ్ళినాక కూడా ఇంకా స్ట్రెస్ఫుల్గా ఉండకూడదు. స్ట్రెస్ వచ్చినప్పుడు బాడీలో కార్టిజాల్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది, దానివల్ల షుగర్ పెరుగుతుంది, కొంచెం హార్ట్ రేట్ పెరుగుతుంది, దానివల్ల మనం టాస్క్ని బాగా కంప్లీట్ చేస్తాం.
హ్మ్.
కానీ బాడీకి కొన్నిసార్లు రాంగ్ స్ట్రెస్సెస్ ఇచ్చినప్పుడు, అంటే ఇప్పుడు ఫోన్లో మెసేజ్ వస్తుందేమో, నెక్స్ట్ ఇంట్లో ఏం చేస్తున్నారు, ఇలా అన్నెసెసరీ స్ట్రెస్సెస్ ఎక్కువగా తీసుకుంటున్నప్పుడు ఆ కార్టిజాల్ అనేది ఆఫ్ అవ్వదు. అది ఆఫ్ అవ్వాలి, అవ్వాల్సిన టైంకి. ఆఫ్ అవ్వకపోతే అన్నెసెసరీగా హార్మోనల్ బ్యాలెన్సెస్ స్టార్ట్ అవుతాయి. బాడీ ఇన్ఫ్లేమ్డ్ అయిపోతుంది, అప్పుడు హార్మోనల్ చేంజెస్ జరుగుతాయి, వెయిట్ పుట్ ఆన్ అవ్వడము, ఇవన్నీ లాంగ్ టర్మ్ చాలా కాలం స్ట్రెస్ఫుల్గా ఉన్నప్పుడు.
హ్మ్.
కాబట్టి స్ట్రెస్ ఉన్నప్పుడు దాన్ని తగ్గించుకోవడం ఎలా, ఇలాంటివి మనం అందరము ఇన్కార్పొరేట్ చేసుకోవాలి. బాగా స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది, అప్పుడు మనకి పొట్టలో ఏదో తిప్పేసినట్టుగా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకండి బ్రెయిన్లో స్ట్రెస్గా ఉంటే పొట్టలో ఎందుకు తిప్పాలి అంటే బ్రెయిన్ పొట్ట రెండు కనెక్టెడే.
హ్మ్.
పొట్టలోనే మనకి ఎనభై శాతం సెరటోనిన్ అంటే బా మైండ్ కామింగ్ హార్మోన్ అనేది పొట్టలో నుండి రిలీజ్ అవుతుంది.
హ్మ్.
కాబట్టి మనము పొట్ట ఎలా ఉందో మైండ్ అలా ఉంటుంది, మైండ్ ఎలా ఉంటే పొట్ట అలా ఉంటుంది. సో క్లీన్ ఫుడ్ తినడం అందుకని ఇంపార్టెంట్, మూడ్ బాగుంటుంది. అలాగే ఇప్పుడు డీస్ట్రెస్ చేసుకోవాలి, ఇలాంటి స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది అంటే బ్రీదింగ్ చాలా.
హ్మ్.